Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు కొత్త డిఏ అరియర్ల జీవోలను సరిచేస్తాం. రిటైర్మెంట్ నాటికి ఇవ్వటం వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటి? ఆర్థికంగా అన్యాయమే. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇరవై ఒక్క నెలల డిఏ బకాయిలు రిటైర్మెంట్ నాటికి ఇవ్వటం అనేది ఆర్థికంగా తప్పు మరియు అన్యాయము. ఉద్యోగ సంఘాలు. అసలు డిఏ అంటే ఏమిటి? దాని అసలు ఉద్దేశ్యం. డియర్నెస్ అలవెన్స్ డిఏ అనేది ఉద్యోగుల వేతనంలో ఒక భాగం. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు ద్రవ్యోల్బణం కారణంగా పెరిగిన జీవన వ్యయాన్ని సమతుల్యం చేయడానికి చెల్లించే పరిహారం. సంక్షిప్తంగా చెప్పాలంటే డిఏ అనేది ప్రస్తుత జీవన వ్యయాన్ని తగ్గించే హక్కు, అది రిటైర్మెంట్ బెనిఫిట్ కాదు. ప్రతి సంవత్సరము జనవరి మరియు జూలై నెలల్లో రెండుసార్లు కేంద్ర ప్రభుత్వం All India Consumer Price Index A I C P I ఆధారంగా డిఏ పెంపు ప్రకటిస్తుంది. ఇది దేశవ్యాప్తంగా ఒక ఉత్తమ ఆర్థిక పద్ధతిగా గుర్తించబడింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వ నమూనాను అనుసరిస్తుంది. అయితే ఇప్పుడు ఏం మారింది? కొత్త G O M S number sixty October ఇరవై రెండు వేల ఇరవై ఐదు ప్రకారము రాష్ట్ర ప్రభుత్వము three point six four percent D A పెంపు ప్రకటించింది. ఇది జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వస్తుంది. కానీ జీవోలోని పేరా పదకొండు ప్రకారము ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు, అనగా మొత్తం ఇరవై ఒక్క నెలల వరకు గల డిఏ బకాయిలు ఉద్యోగి రిటైర్మెంట్ లేదా విఆర్ఎస్ లేదా మరణం సమయంలో మాత్రమే చెల్లించబడతాయి. అంటే ఈ ఇరవై ఒక్క నెలల డిఏ బకాయిలు ఇప్పుడే చెల్లించకుండా భవిష్యత్తులో రిటైర్మెంట్ లేదా మరణ సమయానికి మాత్రమే చెల్లిస్తాము అని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే దీని మీద అటు సిపిఎస్ ఉద్యోగులపైన అటు ఓపీఎస్ ఉద్యోగులపై చాలా ప్రభావం చూపుతుంది. ముందుగా సిపిఎస్ ఉద్యోగులపై ప్రభావాన్ని చూపినట్లయితే సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగులు తమ వేతనం నుంచి టెన్ పర్సెంట్ ప్రాన్ ఖాతాలోకి జమ చేస్తారు. అప్పుడు ప్రభుత్వం కూడా టెన్ పర్సెంట్ మ్యాచింగ్ షేర్గా జమ చేయాలి. ఇది ఉద్యోగి పెన్షన్ ఫండ్ పెరుగుదలలో చాలా కీలకమైన భాగం. కానీ ఇరవై ఒక్క నెలల డిఏ బకాయిలను రిటైర్మెంట్ వరకు వాయిదా వేయటం వల్ల ఆ కాలానికి సంబంధించిన టెన్ పర్సెంట్ ఉద్యోగి కాంట్రిబ్యూషను ప్లస్ టెన్ పర్సెంట్ ప్రభుత్వ కాంట్రిబ్యూషన్లు ప్రాన్లో జమ కావు. దీని ఫలితంగా పెన్షన్ కార్పస్ గ్రోత్ ఆగిపోతుంది. పెన్షన్ మొత్తంలో దీర్ఘకాల నష్టం ఏర్పడుతుంది. ఇది పిఎఫ్ఆర్డిఏ మార్గదర్శకాలకు వ్యతిరేకం.
ఇక ఓపీఎస్ ఉద్యోగులపై ప్రభావాన్ని చూపినట్లయితే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఉద్యోగులకు ఇంతవరకు డిఏ బకాయిలు జీపీఎఫ్ ఖాతాలో జమ చేయబడేవి. దాంతో వారికి సగటున ఎయిట్ పర్సెంట్ వడ్డీ లభించేది. ఇప్పుడు ఆ అవకాశం లేకపోవటం వల్ల ప్రత్యక్ష వడ్డీ నష్టం తప్పదు. ఇక ఇరవై ఒక్క నెలల డిఏ బకాయిల మొత్తాన్ని రిటైర్మెంట్ లేదా మరణ సమయంలో చెల్లించే వరకు నిలిపివేయటం వల్ల ఆ సమయానికి ద్రవ్యోల్బణం కారణంగా రూపాయి విలువ తగ్గిపోతుంది. దాంతో ఆ మొత్తానికి ప్రస్తుత విలువతో పోలిస్తే తక్కువ కొనుగోలు శక్తి మాత్రమే లభిస్తుంది. అంటే ఈరోజు రూపాయి విలువ భవిష్యత్తులో తగ్గిపోతుంది. కాబట్టి ఈ బకాయిల చెల్లింపు ఉద్యోగుల జీవన వ్యయ పరిహార లక్ష్యాన్ని దెబ్బతీస్తుంది. ఏది ఏమైనా ఈ విధంగా చేయటం వల్ల ఉద్యోగులకు ఆర్థికంగా అన్యాయమే అని ఉద్యోగ సంఘాల నాయకులు మరియు ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. అయితే డిఏ జీవోలో మార్పులు సరిచేయండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు విడుదల చేసిన డిఏ జీవోలో బకాయిల చెల్లింపు విషయమై రిటైర్మెంట్ తరువాత అని చెప్పబడినటువంటి విషయంలో మన సంఘ నాయకులు మరియు ఉద్యోగుల తీవ్ర అభ్యంతరాలను, అభిప్రాయాలను ముఖ్యమంత్రి కార్యాలయం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళటం అయింది. జీవోను రివైజ్ చేయాలని కోరడం కూడా జరిగింది. ఈ విషయంలో మన ఖచ్చితమైన అభిప్రాయాన్ని తెలియజేయటం జరిగింది. ఈ విషయంపై జరిగిన అంశాలను వారి గమనంలోకి తీసుకొని చర్చించి అతి త్వరలోనే ఈ డిఏ జీవోలో మార్పులు చేస్తామని ఈ సీఎంఓ అధికారులైతే తెలియజేయడం జరిగిందని ఈ ఏపీఎన్జిఓ అసోసియేషన్ నాయకులైతే మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరిగింది.